ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
మియాపూర్లో దారుణం చోటు చేసుకుంది. చిన్న పాప, టెన్త్ క్లాస్ చదివే పాప బిల్డింగ్ మీద నుంచి దూకి సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. పాప పేరు హన్సిక. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇంత చిన్న వయసులో సూసైడ్ చేసుకోవాల్సినంత అవసరం ఏంటి అంటే దీని వెనకాల నిజాలు తెలిస్తే ఆ మనసు తరుక్కుపోతుంది, గుండె తరుక్కుపోతుంది. అంటే ఇంత దారుణంగా ఒక స్కూల్ మేనేజ్మెంట్ బిహేవ్ చేస్తుందా అనే విధంగా చిన్న పా చిన్నపిల్లల ప్రాణాలు బలి తీసుకుందని చెప్పుకోవచ్చు. సరే, అసలు వివరాలు కొద్ది ఇక్కడ చూస్తున్నారు కదా, పాప ఇక్కడే ఆ దూకి సడన్ గా చనిపోవడం జరిగింది. ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి, ఇప్పుడు వాళ్ళు ఫోర్త్ ఫ్లోర్ లో ఉంటున్నారు. ఫోర్త్ ఫ్లోర్ నుంచి ఆ ఒక స్కూల్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. దానివల్ల మనస్తాపానికి గురయ్యి ఆ ప్రతి ఒక్కళ్ళు పాపను ఎగ్జామ్ రానియకపోవడంతో పాప ఆ పాప ఏం చేయాలో అర్థం కాక కింద పడి చనిపోవడం జరిగింది. ఇక్కడ ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి ఆ గ్రిల్స్ అన్ని, ఆ ఐరన్ ఐరన్ ప్లేట్స్ ఉన్నాయి కదా, సో ఐరన్ గ్రిల్స్ అన్ని ఆ తగులుకుంటూ వచ్చి కింద పడడం అయితే జరిగింది. సో ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చూసారు, వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా అడుగుదాము. కాకపోతే అసలు ఇన్సిడెంట్ ఏం జరిగింది అనేసి మీకు క్లియర్ గా ఒక ఒక చిన్న మీకు ఒక లైన్ అయితే చెప్ చెప్తాను, ఒకసారి అర్థం చేసుకోండి మీరు కూడా. పాప ఆ టెన్త్ వాళ్ళ నైన్త్ అయిపోయి టెన్త్ క్లాస్ లోకి వచ్చినారు. అదే స్కూల్లో చదువుతున్న ఒక అతనితో ఇన్స్టాగ్రామ్ లో చాట్ చేస్తున్నారు అని చెప్పేసి స్కూల్ మేనేజ్మెంట్ తెలిసింది. సో తెలిసిన తర్వాత స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు ఏదో ఒక టెర్రరిస్ట్ లాగా వాళ్ళని అట్లా ఆ విధంగా చూసి వాళ్ళందరినీ భయపెట్టి పెద్ద పెద్ద వార్నింగ్లు ఇవ్వడంతో పాప మా బాబు అక్కడే స్కూల్లో సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. సో వాళ్ళు మరి ఎవరు బెదిరించారు ఏంటి అని చేసి తదుపరి వివరాలన్నీ నేను మీకు అందజేస్తాను. ఇన్సిడెంట్ అయితే ఇది, అక్కడ స్కూల్లో ఆ అబ్బాయి స్కూల్లో చూసి చనిపోవడంతో సో వెంటనే ఆ ఆ స్కూల్ బెంచ్ లో ఉన్న వాళ్ళు ఒక ఏడుగురిని కూడా ఎగ్జామ్ రాయనీయకుండా ఆపారు అని చెప్పేసి అని అంటున్నారు. సో ఆపిన తర్వాత కూడా వాళ్ళ పేరెంట్స్ మీ కూతురుని కూడా ఇలాగే చచ్చిపోద్ది, మీ కూతురు కూడా ఇలాగే జరగాలి, మా కొడుకు చనిపోయాడు, ఆ మా కూతురు సూసైడ్ చేసుకుని చనిపోయాడు, మీ కూతురు కూడా ఇలాగే జరగాలి అని చెప్పేసి ఆ పాపను సూటిపోటు మాటలు అనడంతో ఆ పాప పాప ఎగ్జామ్కి వెళ్ళినా కానీ ఎగ్జామ్ కూడా రాయనీయకుండా మళ్ళీ రిటర్న్ పంపించడం, ఈ వాళ్ళ డాడీ వెళ్ళి మొత్తం బతిమలాడి నేను రాస్తాను, ఏం ప్రాబ్లం ఉంది, నువ్వు భయపడకు, నేను ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతాను, మన ప్రయత్నం మనం చేద్దాం అనుకున్నప్పుడు ఆ పాప చెప్పిందంట, వద్దు డాడీ, నేను అంటే ఇంతమందితో నా గురించి ఇంత చెప్పడము, నా పరువు పోతుంది, అసలు ఈ విధంగా ఏం జరిగిందని ఇంత పెద్ద చేస్తున్నారు అని చెప్పేసి పాప పాపం ఆ బాధకి గురయ్యి వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పుకోలేక వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ డాడీని, డాడీ ఒకసారి మీరు కిచెన్లోకి వెళ్ళండి, ఏదో పని ఉందని చెప్పేసి వాళ్ళ డాడీని పంపించి వెంటనే పాప బయటకు వచ్చి గడిపెట్టి ఆ పైకి వెంటనే వెళ్ళిపోయింది. మీకు ఆ విజువల్స్ కూడా నేను క్లియర్గా చూపిస్తాను, చూడండి. పైకి వెళ్ళిపోయి వెంటనే ఫిఫ్త్ ఫ్లోర్ ఉంది కదా, ఆ ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి వెళ్ళడం వెళ్ళడం ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి దూకి ఆ సడన్ గ్రిల్స్ తగులుకుంటూ వచ్చి ఇక్కడే చనిపోవడం జరిగింది. ఇక్కడ ఉన్న ఆ వ్యక్తులను అడుగుదాము, ఇక్కడ ఎవరన్నా చూసినారా మరి ఏంటి ఇక్కడ పరిస్థితి అని చెప్పేసి అడిగే ప్రయత్నం చేస్తాను. బ్రో మీ పేరు? యశ్వంత్. సో యశ్వంత్ బ్రో అయితే ఇక్కడే ఉన్నాడు. పాప కింద పడ్డప్పుడు కూడా నేను పక్కన అప్పుడే కిందకు వచ్చినాడు అంటున్నాడు.
లేదు, నేను అప్పుడే కిందకు వచ్చాను.
అసలు ఏంటి వాళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు, ఏంటి వాళ్ళు వివరాలు తెలుసుకుంటారు.
హాయ్.
బ్రో ఏంటి పరిస్థితి ఇక్కడ, అసలు ఏం జరిగింది?
వాళ్ళు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంటున్నారు ప్రెసెంట్ ఇక్కడైతే.
ఇటు చూడు.
అండ్ వాళ్ళ ఫాదర్ చాలా మంచిగానే చూసుకుంటారు ఆమెని, అంతా బాగానే ఉంది. కాకపోతే స్కూల్లో ఇష్యూ అవ్వడం వల్లనే ఆమెకు అలా తన ప్రెషర్ తట్టుకోలేకపోయింది.
అసలు ఏంటి స్కూల్లో ప్రాపర్ గా మీకు తెలిసింది ఏంటి చెప్పండి.
అదే మాకు తెలిసినంత వరకు అయితే అంతే, స్కూల్ వల్ల ప్రెషర్ వల్ల, మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ వీళ్ళని ఇబ్బంది పెట్టడం వల్ల థ్రెటన్ చేశారు బాగా.
ఏం జరిగింది అంటే వీళ్ళు ఏమన్నారు, అసలు ఆ అబ్బాయి ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు?
తిను నిన్న ఎగ్జామ్ రాయడానికి వెళ్తే మన ఎగ్జామ్ రానివ్వకుండా ఇంటికి పంపించేసి వీళ్ళు వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి క్షమాపణ చేస్తే అప్పుడు కానీ
ఆపేసినారు. చెప్పినారా? కాళ్ళు కూడా పట్టించుకున్నారు అని విన్నాను.
అది నాకు తెలియదు మరి, కానీ విన్నాను నేను కూడా.
సో రెడీ అయ్యాడు కూతురు కోసం, కాళ్ళు పట్టుకొని బతిమలాడడానికి రెడీ అయ్యారని అంటున్నారు.
అవును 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 నిన్న జరిగింది మీకు తెలుసు కదా, ఇంకా మిగతాది నిన్న అప్పుడు మా వర్కర్స్ ఉండే చూసారు వాళ్ళు కూడా.
సో ఇక్కడ మీరు ఉన్నారా అప్పుడు? ఇక్కడ ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి దూకేసాను.
టెర్రస్ పై నుంచి ఫిఫ్త్ సిక్స్త్ ఫ్లోర్
వచ్చి వచ్చినారా వెంటనే అందరూ వచ్చినారా?
వచ్చారు. మా ఫాదర్ అందరు వచ్చారు, హాస్పిటల్కి తీసుకెళ్లారు.
ఓకే.
తర్వాత ఇంకా తను క్రిటికల్గా ఉందన్నారు హాస్పిటల్లోనే.
సో ఏమైంది హాస్పిటల్ దగ్గర?
తర్వాత ఇంకా
ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయింది, హాస్పిటల్కి వెళ్ళేలోపే చనిపోయింది.
లేదు లేదు అది యాక్చువల్గా చాలా బ్లీడ్ అయిపోయింది బ్లడ్, అప్పటికి చాలా ఇష్యూ అయిపోయింది ఇంకా బ్లడ్ అంతా పోవడం వల్ల అప్పటికి
సో అంతా ఇది మొత్తం ప్రెషర్ వల్లనే పాప పాపం తట్టుకోలేక అందరూ నన్ను ఇట్లా అంటున్నారు, నన్ను బ్యాడ్గా ఇమాజిన్ చేసుకుంటున్నారు అందరూ అని చెప్పేసి
ప్రెషర్ వల్లనే. అవును అంతే అండి. అవును అవును తను చాలా ఇంకా లోన్లీ ఫీల్ అవ్వడం వల్ల మరి ఇంకా వాళ్ళ పేరెంట్స్ అయితే చాలా బాగా చూసుకుంటారు, తనని చాలా సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ కూడా చేశారు ఇన్సిడెంట్ అయిన తర్వాత.
అవును కరెక్ట్, వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా మంచిగా ట్రీట్ చేస్తారు.
సో యాక్చువల్లీ బ్రో ఇప్పుడు చిన్న పిల్లలు, టెన్త్ క్లాస్ పిల్లలు తప్పు చేస్తారు, వాళ్ళకి నచ్చ చెప్పుకునే బాధ్యత పేరెంట్స్గా ఉంటుంది, లేదా స్కూల్ వాళ్ళు పేరెంట్స్ కంటే ఎక్కువగా స్కూల్లో ఉంటారు. వాళ్ళు చక్కగా చెప్పి ఇది తప్పు అని చెప్పేసి చెప్పాలి, కానీ ఈ విధంగా వార్నింగ్స్ ఇవ్వడము, సస్పెన్స్ చేయడము ఏంటి?
అవునవును వాళ్ళ సంథింగ్ రిజ్వాన్ ఇంకొక అబ్బాయి కూడా, ఆ అబ్బాయి కూడా సూసైడే. ఆ అబ్బాయి కూడా వాళ్ళ స్కూల్ బిల్డింగ్ నుంచి దూకి చనిపోయాడు.
వాళ్ళ స్కూల్ బిల్డింగ్ మేము
వాళ్ళ school building Saint Martin school. వాళ్ళ ప్రిన్సిపల్ ఇష్యూ ఏదో అయింది, ఆ అబ్బాయిని పిలిచి మాట్లాడారంట. ఆ మాట్లాడిన తర్వాత ప్రిన్సిపల్ తర్వాత ఆ అబ్బాయి చనిపోయాడు.
ఏం మాట్లాడాలో తెలియదు.
తెలియదండి మాకు, మరి లోపల ఏం మాట్లాడారో తెలియదు.
ఓకే.
సో ఇది పరిస్థితి. యాక్చువల్లీ వీళ్ళిద్దరు ఇన్స్టాగ్రామ్లో చాట్ చేసుకుంటున్నారు. ఒకే స్కూలు ఒకే క్లాస్ కాబట్టి చేసుకున్నారు. సరే, తప్పు తప్పు అయినప్పుడు స్కూల్ మేనేజ్మెంట్కి తెలిసినప్పుడు వాళ్ళు స్పందించే విధానం ఉండాలి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మరి ఏం మాట్లాడారో తెలియదు ఆ అబ్బాయితో. ఆ అబ్బాయితో మాట్లాడిన తర్వాత ఆ అబ్బాయి సడన్గా వెళ్ళి సూసైడ్ చేసుకోవడం జరిగింది. అప్పటికి ఆపడానికి ప్రయత్నించినా కానీ దూకి చనిపోవడం జరిగిందంటే, ఆ అబ్బాయి చనిపోయిన తర్వాత ఆ పాప ఇప్పుడు మరి ఆ పాప మనస్తాపానికి గురయ్యి వాళ్ళు మరి ఎవరెవరు ఏం మాట్లాడినారో స్కూల్ మేనేజ్మెంట్ ఏం చేసిందో తెలియదు కానీ ఇప్పుడు కూడా ఆ పాప బాధకు గురై చని ఆ పాప కూడా దూకి చనిపోవడం జరిగింది. ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ సంఘాల వాళ్ళు కూడా వచ్చినారు. ఆ మార్నింగ్ నుంచి వస్తూనే ఉన్నారు. అసలు ఏంటి వీళ్ళ అడిగి తెలుసుకున్నాను. ఏంటి పరిస్థితి? మరి చిన్న పాప బాబు కూడా చనిపోవడం జరిగింది. ఇద్దరు ఒక స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు చనిపోయారా లేదంటే వీళ్ళ పర్సనల్ ప్రాబ్లమా, ఏమైంది అసలు? పేరెంట్స్ ఏమన్నా తిట్టినారా?
చూసుకున్నట్టయితే క్లియర్గా తెలుస్తుంది స్కూల్ తప్పే. ఎందుకు తప్ప అంటే ఏదైతే సోషల్ టీచరో సో అండ్ సో ఫ్యాకల్టీ ఇలా ఫోన్లు తీసుకొని అంటే సండేస్ అప్పుడు వచ్చిన ఫోన్లు చెక్ చేసుకుని ఫోన్ తీసుకొని ఇన్స్టాగ్రామ్ చెక్ చేసి చాటింగ్ చూసి మేనేజ్మెంట్ చెప్పి ప్రిన్సిపల్ చెప్తే ప్రిన్సిపల్ వాళ్ళ పేరెంట్ పిలిపించి తిట్టి తిట్టడం వల్ల అందరి ముందు ఇన్సల్ట్ చేయడం వల్ల అబ్బాయి తట్టుకోలేక పైకి వెళ్ళి ఆ రోజే వాళ్ళ మదర్ పిలిపించాడు. మదర్కి ఏం చెప్పింది, అమ్మ నేను పైకి వెళ్ళి వస్తాను చెప్పింది. చెప్పేసి చక్కగా పైకి వెళ్ళిపోయి ఇంకోటి చూసినట్టయితే తప్పేం తెలుసా, స్కూల్లో ఏదైతే టెర్రస్ పైన ఖచ్చితంగా లాక్స్ ఉండాలి, గ్రిల్స్ వేసి లాక్స్ వేయాలి.
లాక్స్ వేయాలి,
ఆ ఫస్ట్ స్కూల్ మైనస్ తప్పు వాళ్ళ వాళ్ళ తప్పు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఆ దుంగిన తర్వాత పైకి వెళ్ళాడు అబ్బాయి, లేదా ఫిఫ్త్ ఫ్లోర్ కి పైకి వెళ్ళిపోయి దుంగాడు, బస్ స్టాండ్ కింద పడిపోయి చనిపోయిన అబ్బాయి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.